అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక EPFO పెన్షనర్లకు జులై 1 నుండి అమలు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్ర ప్రభుత్వ పరిధిలోనే కుటుంబ పెన్షన్దారులు, సూపర్ సీనియర్ పెన్షన్దారుల సమస్యలను సత్వరమే పరిష్కరించే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఇక స్పెషల్ క్యాంపెయిన్ 2.0 పేరుతో జూలై 1 నుంచి 31 వరకు నెల రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు కేంద్ర సిబ్బంది, ప్రజా ఫిర్యాదులు, పెన్షన్ల శాఖ సహాయక మంత్రి జితేంద్ర సింగ్ గురువారం ప్రకటించారు. ఇందుకు సంబంధించిన మార్గదర్శకాలను ఆయన విడుదల చేశారు. గత 11 ఏళ్లలో సిబ్బంది, ప్రజా ఫిర్యాదులు, పెన్షన్ల మంత్రిత్వ శాఖ గణనీయమైన ప్రగతి సాధించిందని ఈ సందర్భంగా జితేంద్ర సింగ్ ప్రశంసించారు. పెన్షన్దారుల సమస్యలను సకాలంలో, నాణ్యమైన రీతిలో పరిష్కరించడం అత్యంత ముఖ్యమని ఆయన నొక్కి చెప్పారు. పెన్షనర్ల సంక్షేమ విభాగం ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని సమన్వయం చేస్తుందని తెలిపారు. ఇక ఈ ప్రచారం కింద మొత్తం 2210 పెన్షన్ ఫిర్యాదులను గుర్తించి 51 కేంద్ర మంత్రిత్వ శాఖలు, విభాగాలు, సంస్థలకు పంపించినట్లు మంత్రి వివరించారు. ఈ ప్రచారంలో సాధించిన విజయగాథలను, ఉత్తమ పద్ధతులను ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో ప్రకటనలు, ట్వీట్ల ద్వారా విస్తృతంగా ప్రచారం చేయాలని ఆయన కోరారు. ఇక #SpeakAllCampaignFamilyPension2.0 hash ట్యాగ్తో ఈ కార్యక్రమాన్ని ప్రచారం చేయనున్నారు. మహిళా సాధికారతకు, సీనియర్ సిటిజన్ల సంక్షేమానికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని, కేంద్ర ప్రభుత్వ పెన్షన్దారుల సమస్యలను సమర్థవంతంగా పరిష్కరించడం ద్వారా దీనిని చాటుకుంటుందని జితేంద్ర సింగ్ స్పష్టం చేశారు. ఈ ప్రచార కార్యక్రమానికి సంబంధించి పెన్షనర్ల విభాగం కార్యదర్శి అధ్యక్షతన జూన్ 11, 2025న పెన్షన్దారుల ఫిర్యాదులను పర్యవేక్షించే నోడల్ అధికారులతో సన్నాహక సమావేశం నిర్వహించినట్లు తెలిపారు. ఇక డిఓపిపిడబ్ల్యూ రోజువారీగా ఫిర్యాదుల స్థితిని పర్యవేక్షిస్తుందని, ఇప్పటికే గుర్తించిన కేసులలో 25 శాతానికి పైగా పరిష్కారమయ్యాయని, ఇది కార్యక్రమం పురోగతికి నిదర్శనమని ఆయన పేర్కొన్నారు.